38వ వర్ధంతి కార్యక్రమాన్ని వినుకొండలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జున గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, పట్టణ కౌన్సిలర్లకు, పట్టణ ప్రముఖులకు, దళిత సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఆనాడు బాబు జగజ్జీవనరావు భారతదేశంలో పేదల ఆశా జ్యోతిగా వారు ముందుకెళ్లారు. అనేక సమస్యలకి పరిష్కారం వాళ్ళు చూపించారు. ఆయన హోంమంత్రిగా, ఉప ప్రధానమంత్రిగా, కేంద్ర హోమ్ మినిస్టర్గా, అలాగే అనేక శాఖలు నిర్వహించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా వారు బాధ్యతలు నిర్వహించారు. వారు ఏ శాఖ మంత్రిగా ఉన్నా ఆ శాఖకి వన్నె తీసుకొచ్చారు. న్యాయ కార్మిక శాఖలకి మంత్రిగా నిర్వహించారు బాబు జగజ్జీవనరావు. ఆ రోజు దళితులకు సమస్యల పరిష్కారానికి ఎన్నో మార్గాలు చూపించారు. అలాగే దేశంలో భారతదేశం మొత్తం గర్వించదగ్గటువంటి, భారతదేశం గర్వించ ముద్దు బిడ్డగా వారు ఆ రోజు పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నారు. జగజ్జీవనరావు గారి ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాల్సినటువంటి అవసరం ఉంది. దేశం బాగా అభివృద్ధి చెందాలి. అలాగే ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా వెనుకబడినటువంటి అట్టడుగు వర్గాలకి న్యాయం జరగాలనేది వారి యొక్క జీవిత ఆశయం. ఆ విధంగా ఈరోజు దేశంలో పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించి ముందుకు నడవాలి. ప్రత్యేకించి వారికి భారతరత్న ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి అనేక శాఖల్లో కేంద్ర మంత్రిగా చేసినటువంటి మరి జగజ్జీవనరావు గారు ఎన్నో సేవలు అందించారు. దేశాభివృద్ధిలో ఆయన భాగం పంచుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తికి మరి భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం దీన్ని పరిశీలనలో తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో జగజ్జీవనరావు గారి అభిమానులు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఈ రోజున మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా వారు చేసినటువంటి సేవలు, ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధులు, ఈ భారతదేశంలో అనేక శాఖల్ని, ముఖ్యంగా న్యాయశాఖ మీద ఆయన ముద్ర ఈ రోజు కూడా ఉంది. అలాంటి అత్యుత్తమైన పాలన అందించినటువంటి జగజ్జీవనరావు గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేదానికి మనమంతా ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు తప్పనిసరిగా వారికి భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారి ద్వారా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి తప్పనిసరిగా ఈ భారతరత్న ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలని మన ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. రైట్.